మిత్రులారా, ఈరోజు Anganwadi workers and helpers union తరఫున అంగన్వాడీలకి రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన ఫోన్లు ఇప్పుడు ఉన్నటువంటి దాదాపు మూడు రకాల నాలుగు రకాల యాప్లకు సపోర్ట్ చేయకుండా ఆ ఫోన్లు పనిచేయడం లేదు. ఇది ప్రభుత్వానికి కానీ, అట్లాగే డైరెక్టర్ గారికి, కమిషనర్ గారికి, Nellore జిల్లా కలెక్టర్ గారికి, పీడీ గారికి అందరూ కూడా తెలియజేస్తున్నాము. మీరు ఇచ్చేటటువంటి యాప్ల పని ఈ ఫోనుల్లో పని చేయలేకపోతున్నాము. కాబట్టి ఈ ఫోన్లన్నీ కూడా మేము తిరిగి ఇచ్చేస్తామని చెప్పి దాదాపు పదిహేను రోజులు ముందుగానే మేము రాష్ట్ర వ్యాప్తంగా అర్జీలు ఇచ్చాము. అదే విధంగా పీడీ గారిని కూడా కలిసి తెలియజేయడం జరిగింది. వారు చెప్పింది ఒకటే మాట, రాష్ట్రం అంతా ఇచ్చే పని అయితే మీరు కూడా ఇచ్చేసేయండి అమ్మా Nellore జిల్లాలో, అంతేగాని సపరేట్ గా కార్యక్రమాలు మాత్రం వద్దు అని అన్నారు. మేమేం తెలియజేస్తున్నామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పని చేయని ఫోన్లన్నీ కూడాను ప్రభుత్వానికి ఇచ్చేస్తా ఉన్నాం. ఆరు నెలల నుంచి టెండర్లు పిలుచున్నాము, కొత్త ఫోన్లు ఇస్తాము, కొత్త ట్యాబులు ఇస్తాము అని ప్రభుత్వం చెప్పి మోసం చేస్తా ఉంది తప్ప ఈ రోజు వరకు ఫోన్లు ఇవ్వలేదు. కాబట్టి మా లబ్ధిదారులు ఫోటోలు తీయాలన్నా, సెంటర్కి వచ్చిన పిల్లలకు ఫోటోలు తీయాలన్నా, మేము సెంటర్కి వెళ్ళినప్పుడు ఇన్ను అవుట్ పెట్టాలన్నా కూడాను ఈ ఫోనుల్లో పని చేయటం లేదు. అట్లాగే మేమందరం కూడాను ఎఫ్ఆర్ఎస్ ని వ్యతిరేకిస్తున్నాము. ఈ ఫోన్లు మార్చి కొత్త ఇస్తే మాత్రమే కాదు, మాకు ఈ ఫోనుల్లో పని చేయాలంటే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు తప్పనిసరిగా ఇవ్వాలి. లేదు ఇరవై ఆరు వేలు ఇవ్వలేకపోతే తెలంగాణ గవర్నమెంట్ మాదిరిగా ప్రతి ఒక్కరికి మా మా రాష్ట్రంలో కూడా పద్దెనిమిది వేల రూపాయలు జీతం గానీ ఇస్తేనే ఈ ఫోనులతో పనిచేస్తాము. అప్పటి వరకు మేము రికార్డు వరకే చేస్తామని Nellore జిల్లా anganwadi workers and helpers union మొత్తంగా తెలియజేస్తా ఉంది. ఎందుకంటే రికార్డులో వర్క్ చేస్తే ఆ తల్లులు, గర్భవతులు, బాలింతలు అందరూ కూడాను హ్యాపీగా వచ్చి తీసుకుని వెళ్తా ఉన్నారు. ఈ రింగులు తిరిగే ఫోన్ మాకొద్దు, కొత్త ట్యాబులు ఇవ్వాలి. అదే విధంగా మేము మీరు మాకు వేతనాలు పెంచేంత వరకు మేము రికార్డు వర్కే చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జిల్లాలో ఉన్న పన్నెండు ప్రాజెక్టుల నుండి ఈ రోజు పాత ఫోన్లన్నీ కూడా తిరిగి ఇచ్చేస్తా ఉన్నాము. ఇది జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా గమనించాలని, ఇదే విధంగా యూనియన్ చెప్పిన విధంగా పాటించాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము.